Pendurthi నియోజకవర్గం SABBAVARAM మండలం జనసేన పార్టీ కార్యాలయంలో ప్రజా దర్బార్ నిర్వహించిన జనసేన పార్టీ ఉమ్మడి విశాఖపట్నం రూరల్ జిల్లా అధ్యక్షులు, pendurthi నియోజకవర్గం శాసనసభ సభ్యులు పంచకర్ల రమేష్ బాబు SABBAVARAM మండలంలో వివిధ గ్రామాల నుండి వివిధ సమస్యలపై వచ్చిన ప్రజల నుండి నూట ఇరవై ఆరు అర్జీలను స్వీకరించడం జరిగినది.
ఆ వారంలోనే ప్రజా దర్బార్ పెడతానంటాం, ఆ తర్వాత అమరావతి వెళ్ళటం, రాజధానిలో కొన్ని బాధ్యతలు ఉండటం వల్ల ఒక వారం పది రోజులు అక్కడ ఉండటం, ఆ తర్వాత వచ్చిన తర్వాత కంటిన్యూగా జిల్లా యంత్రాంగంతో రివ్యూలు కానీ ఇన్ఛార్జి మంత్రి పర్యటనలు కానీ ఏదైనా కానీ కొంత లేట్ అయింది. మరి ఈరోజు ఈ ప్రజా దర్బార్లో మా అధికారులందరూ, మండల అధికారులందరూ నేను పాల్గొని ఏదైతే ప్రజలకి మండల స్థాయిలో వారి వారి గ్రామాల్లో ఉన్న రెవెన్యూ రిలేటెడ్ కానీ, ఆర్ఎండ్బి కానీ, పంచాయతీరాజ్ కానీ, జిల్లా పరిషత్ కానీ, ఇరిగేషన్ కానీ, ఎలక్ట్రికల్ కానీ, పోలీసు వారితో అవసరాలు కానీ ప్రతి విషయం మీద కూడా వారిచ్చిన అర్జీని పరిష్కరించి ఏదైతే ఈ ప్రజా దర్బారు గవర్నమెంట్ గైడ్లైన్స్ ఏమిటి అంటే మా స్థాయిలో, మా మండల స్థాయిలో, మా నియోజకవర్గ జిల్లా స్థాయిలో ఏ సమస్యలు అయితే పరిష్కరించి ఆ పై స్థాయి సమస్యలు ఏమున్నా కూడా సీఎం డాష్ బోర్డుకి పంపించమని చెప్పి మాకు ఆదేశాలు అన్నీ కూడా ఈ రాష్ట్రంలోనే ఈ పది మాసాల్లో పదకొండు వేల తొమ్మిది వందల అర్జీలు పంపించి ఈ రాష్ట్రంలోనే ఐదో ప్లేసులో నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల్లో ఉన్న నియోజకవర్గం pendurthi నియోజకవర్గం. ఎప్పటికప్పుడు అర్జీలు రావగానే ఆ అర్జీకి ఎంత విలువ విశ్వసనీయత ఉంది అంటే మేము పంపించిన ఇరవై నాలుగు గంటల్లో ఆధార్ కార్డు ఫోన్ నెంబర్తో పంపిస్తాము. మేము పంపించగానే సీఎం ఆఫీస్ నుంచి, సీఎం డాష్ బోర్డ్ నుంచి ఎవరైతే అర్జీ ఇచ్చారో వాళ్ళకి ఆ సంబంధిత అధికారికి కూడా ఫోన్ రావటం, ఆ డాక్యుమెంటు ఫార్వర్డ్ అవ్వటం, ఏదైతే డిపార్ట్మెంట్ నుంచి ఆన్సర్ వచ్చిందో అది చేశాము, చేయబోతున్నాము, లేకపోతే టైం తీసుకుంటాము, లేకపోతే ఇది అవ్వదు, ఏదైతే ఆన్సర్ వచ్చిందో దాన్ని మళ్ళీ అర్జీదారుడికి చెప్పి అర్జీదారుడిని ఫాలోఅప్ చేసే బాధ్యత కూడా సీఎంఓ తీసుకుంటా ఉంది. అంటే ఒక బృహత్తరమైన కార్యక్రమం ఇది. ప్రజల్లో నమ్మకం, గౌరవం, ఈ ప్రభుత్వం పట్ల విశ్వసనీయత, ఈ ప్రభుత్వం పట్ల విలువలు పెంచే కార్యక్రమం ఇది. దీన్ని మా అధికారులు కూడా నేను అదే రిక్వెస్ట్ చేస్తా ఉన్నాను. ఈరోజు ఇప్పటి వరకు కూడా నూట పది అర్జీలు వచ్చాయి, ఇంకా ఇరవై పెండింగ్ ఉన్నాయి. మొత్తం ఈ ఈ రెండు గంటలకు మూడు గంటలకు నూట ముప్పై అను అనుకుంటున్నాము. ఇప్పటికీ ఎనభై ఏడు అర్జీలు తీసుకోవటం కానీ, పరిష్కారం తీసుకు అధికారులకి ఎండార్స్ చేయటం కానీ, సీఎంఓ పంపించడం కానీ జరిగింది. ఇది ఒక చిత్తశుద్ధితో చేస్తున్న కార్యక్రమం. మీ మీడియా మిత్రులు కూడా కోరేది ఏమిటి అంటే, నెక్స్ట్ మంత్కి వచ్చేసరికి వాళ్ళకు వచ్చిన రెస్పాన్స్ సీఎంఓ నుంచి కానీ, అధికారుల నుంచి కానీ, వాళ్ళకు వచ్చిన ఫోన్లు కానీ, వాళ్ళని పర్సూ చేసే విధానం కానీ చూసిన వెంటనే తప్పకుండా ఇంకా పెరుగుతాయి, జరుగుతున్న పనులనే నమ్మకంతో కూడిన కార్యక్రమం ఇది.